నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణ అందరి లక్ష్యం కావాలని, ఎలాంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వద్దని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మంజూర్ జిలానీ ఆదేశించారు. వజ్రపు కొత్తూరు మండలంలో ఆదివారం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. ఇప్పటి వరకు చేసిన ఏర్పాట్లను స్వయంగా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం దిశానిర్దేశాల్లో ఎటువంటి తేడా వచ్చినా అందుకు సంబంధిత అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు పటిష్టంగా పనిచేసే విధంగా ముందుగానే తగు ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఉండాలని కలెక్టర్ సూచించారు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ప్రజలు స్వేచ్ఛగా నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎన్నికల కమిషన్ సూచనల ప్రకారం ఏర్పాట్ల విషయమై పకడ్బందీ చర్యలు తీసుకోవాలన్నారు. భద్రతా పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలన్నారు. పోలింగ్ సిబ్బందికి సామగ్రిని అందించడంలో ఎలాంటి లోటుపాట్లు ఎదురుకాకుండా ఏర్పాట్లు చేయాలన్నారు. అనంతరం నగరంపల్లి కూడలి వద్ద ఎఫ్ఎస్టీ బృందం చేపడుతున్న పనులపై కలెక్టర్ ఆరా తీశారు. ఈ పర్యటనలో పలాస నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి భరత్ నాయక్, తహసీల్దార్ సిబ్బంది, పోలీస్ అధికారులు కలెక్టర్ పర్యటనకు హాజరయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల 23వ తేదీన రాత్రికి సిద్ధం బస్సు యాత్ర ద్వారా ఎచ్చెర్లకు చేరుకుంటారు. 24న శ్రీకాకుళం, నరసన్నపేట, టెక్కలిలో పర్యటించి బస్సు యాత్ర ముగించనున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 24వ తేదీన శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నందున తామంతా సిద్ధం బస్సు యాత్రను విజయవంతం చేయాలని వైసీపీ జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆదివారం ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. 23వ తేదీ రాత్రికి ఎచ్చెర్ల చేరుకునే ముఖ్యమంత్రి జగన్ అక్కడే బస చేస్తారని తెలిపారు. రెండో రోజు 24వ తేదీన శ్రీకాకుళం, నరసన్నపేట నియోజకవర్గాల మీదుగా సీఎం బస్సు యాత్ర సాగుతుందని తెలిపారు. అనంతరం టెక్కలి చేరుకుని మేమంతా సిద్ధం పేరుతో ప్రచార సభలో పాల్గొని సిద్ధం బస్సు యాత్ర ముగిస్తారని తెలిపారు. ఈ పర్యటనను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నందున జిల్లాలోని మంత్రులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, పార్టీ తరపున బరిలో ఉన్న అభ్యర్థులు, అన్ని విభాగాల పార్టీ శ్రేణులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కృష్ణదాస్ పిలుపునిచ్చారు. జోరుగా హుషారుగా జిల్లాలోని పలు ప్రధాన నియోజకవర్గాల్లో నామినేషన్ల పర్వం సోమవారం సాగింది. టీడీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు తమ నామినేషన్లు దాఖలు చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సోమవారం శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్ కు బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా తన నామినేషన్ పత్రాలను నాయుడు గారి రాజశేఖర్ అందజేశారు.
అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను పేడాడ పరమేశ్వరరావు జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సామూన్కు అందజేశారు. అలాగే శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్కు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండవ సెట్ నామినేషన్ను పేడాడ చంద్రశేఖర్ ఆజాద్ అందజేశారు. అలాగే జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సామూన్కు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను ఎం లక్ష్మీనారాయణ అందజేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తన నామినేషన్ పత్రాలను గుండు శంకర్రావు ఎన్నికల రిటర్నింగ్ అధికారి సిహెచ్ రంగయ్యకు అందజేశారు. అలాగే శ్రీకాకుళం శాసనసభ నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి రిటర్నింగ్ అధికారి సిహెచ్ రంగయ్యకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను అంబటి నాగభూషణం అందజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మత్స్యకార యువత అండగా నిలవటం మరింత శక్తినిస్తోందని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. గార మండలం పేర్లవానిపేటకు చెందిన పలువురు మత్స్యకార యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రి ధర్మాన సమక్షంలో చేరారు. చీకటి శ్రీరాములు ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. మైలపల్లి నిరేకరి, పేర్ల శ్రీరాములు, కుందు పోలయ్య, పేర్ల రాంబాబు, చీకటి శ్రీరాములు, పేర్ల కృష్ణ, పేర్ల పెద్ద శ్రీరామూర్తి, మైలపల్లి నాగేశ్వరరావు మంత్రి సమక్షంలో పార్టీ కండువాలు కప్పుకున్నారు. సూరాడ సూర్యం, పలుగుండ్రావు, కోనాడ నరసింహరావు, కోనాడ నరసింహులు, మైలపల్లి పోలీసు చీకటి చిన్నారావు, సూరాడ కన్నబాబు, శాంతారావు, దానయ్య, బర్రి తోటమ్మ తదితరులు ఇందులో పాల్గొన్నారు. పార్టీ విజయానికి వీరంతా కలిసి పనిచేస్తామని మంత్రికి తెలిపారు. పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా అంతా సమిష్టిగా పనిచేయాలని, జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయటమే ధ్యేయంగా కార్యాచరణ సాగాలని మంత్రి వారికి దిశానిర్దేశం చేశారు. చిక్కోలులో ఇరు పార్టీల అగ్రనేతలు చేరుకున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం నగర సమీపంలోని ఎచ్చెర్లలో రాత్రి బస చేస్తుండగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం నగరంలో రాత్రి బస చేస్తున్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జిల్లా కేంద్రానికి మంగళవారం రాత్రి చేరుకుంటారు. దీంతో ఇరు పార్టీల నాయకుల అభిమానుల్లో సందడి నెలకొంది. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎచ్చెర్లలో మంగళవారం రాత్రి బస చేస్తారు. బుధవారం ఉదయం ఎచ్చెర్ల నుంచి శ్రీకాకుళం మీదుగా నరసన్నపేట, టెక్కలి బస్సు యాత్ర చేరుకుని టెక్కల్లో సిద్ధం ముగింపు సభ జరుగుతుంది. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మంగళవారం సాయంత్రం పాతపట్నం, ఆమదాల వలసలో సభలో పాల్గొని రాత్రికి శ్రీకాకుళం నగరం చేరుకుంటారు. బుధవారం ఉదయం శ్రీకాకుళం నగరంలో మున్సిపల్ మైదానంలో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు పార్టీ వర్గాలు ఏర్పాటు చేస్తున్నాయి. మొత్తం మీద ఇరు పార్టీల అగ్రనేతలు బుధవారం నిర్వహించనున్న సభలు విజయవంతం చేసేందుకు ఆయా పార్టీల నాయకులు, కార్యకర్తల్లో సందడి ఉత్సాహం నెలకొంది.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రజలకు చెబుతున్న ప్రతి మాట మోసపూరితమైనదేనని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు.
నగరంలోని 19వ డివిజన్లో ఆయన ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ల శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. పెదపాడు మంత్రి క్యాంప్ కార్యాలయంలో సోమవారం 19వ డివిజన్ ఇన్ఛార్జ్ బిర్లంగి రామ్మోహన్ రావు, గొప్పు సంతోష్ ఆధ్వర్యంలో 19వ డివిజన్ పరిధిలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు మేలు చేకూర్చే విధంగా పనిచేస్తుందని అన్నారు. సమాజంలో అన్ని వర్గాలు ఆత్మగౌరవంతో ముందుకెళ్లేలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసిందని తెలిపారు. 14 ఏళ్ల కాలంలో చంద్రబాబు చేయని అభివృద్ధి పనులు 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారని అన్నారు. సంక్షేమం, అభివృద్ధితో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లారని అన్నారు. ప్రతిపక్ష పార్టీలు తప్పుడు ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నాయని వీటిని అందరూ గమనించాలని కోరారు. కొత్తగా చేరిన వారు పార్టీల పట్ల అంకితం భావంతో పనిచేయాలని అన్నారు. రానున్న 20 రోజుల్లో కష్టపడి పనిచేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఇద్దరినీ గెలిపించే బాధ్యత తీసుకోవాలని కోరారు.
విప్లవగడ్డ నుంచి విజయ శంఖారావాన్ని పూరిస్తున్నానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. పెత్తందారీల కుట్రలపై పేదోడి పోరాటమే సిద్ధమని ఆయన చెప్పారు.
విప్లవాల పురిటిగడ్డ శ్రీకాకుళం జిల్లా గడ్డ నుంచి వైకాపా విజయ శంఖారావాన్ని పూరిస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నిర్వహిస్తున్న సిద్ధం బస్సు యాత్ర ముగింపు టెక్కల్లో బుధవారం సాయంత్రం నిర్వహించారు. టెక్కలి వైకాపా అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జగన్ మాట్లాడుతూ ఇడుపులపాయ నుంచి టెక్కలి వరకు నిర్వహించిన సిద్ధం బస్సు యాత్ర పూర్తిగా విజయవంతమైందన్నారు. 58 నెలల తన పాలనలో పేద పిల్లలకు నాణ్యతతో కూడిన విద్య, మహిళలకు ఆర్థిక భరోసా, రైతులకు రైతు భరోసా, వ్యాపారులకు జగనన్న తోడుతో పాటు వైద్యంలో విప్లవాత్మకమైన మార్పులు తెస్తూ ఆరోగ్యశ్రీను 25 లక్షలకు పెంచామని అన్నారు. ఎన్నికలప్పుడు మాత్రమే ప్రజలు కనిపించే చంద్రబాబు 14 ఏళ్ల పాలనలో ఆయన చేసిన ఒక్క శాశ్వత పథకాన్నైనా చెప్పగలరా అని జగన్ ప్రశ్నించారు. 5 ఏళ్ల పాలనలో 2 ఏళ్ల పాటు కరోనా విజృంభించిన క్రమంలో పేదల బతుకులకు భరోసానిస్తూ ఏ పథకం ఆపకుండా ఇంటికే సేవకులైన వాలంటీర్ల ద్వారా అందించామని అన్నారు. చంద్రబాబు నాయుడు వస్తే అమలవుతున్న సంక్షేమ పథకాలన్నీ ఆపేసి వాలంటీర్ల వ్యవస్థను తొలగిస్తారని జగన్ తెలిపారు. పేదలు, మధ్యతరగతి వర్గాలకు మంచి చేస్తుంటే పెత్తందారులైన చంద్రబాబు దత్తపుత్రుడితో పాటు కొందరు నక్కజిత్తులు కుట్రలు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని అన్నారు. పేదింటి పిల్లలు ఆత్మవిశ్వాసంతో ఉన్నత చదువులు చదువుకునేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ప్రతి ఇంట్లో మంచి జరిగితే ఓటు వేసి అండగా నిలవాలని చెప్పే ధైర్యం ఉన్న నాయకుడు మీ బిడ్డ జగన్ మాత్రమేనని పేర్కొన్నారు. సమావేశంలో ఉత్తరాంధ్ర సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి, వైకాపా అభ్యర్థులు ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్, సీదిరి అప్పలరాజు, పేడాడ తిలక్, ప్రియా విజయసాయిరాజ్, రెడ్డి శాంతి, దువ్వాడ శ్రీనివాస్, గొర్లె కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కనిపిస్తా ఉన్న ఈ జన సముద్రాన్ని చూస్తా ఉంటే లక్షల మంది తమ ఇంటింటి అభివృద్ధిని కాపాడుకునేందుకు కదిలిన సికోలు సింహాలు ఈ విప్లవ గడ్డ మీద, ఆ పెత్తందారుల ముఠా మీద ఎగరవేస్తా ఉన్న విప్లవ బావుట కనిపిస్తా ఉంది ఇక్కడ ఈ రోజు ఈ సభలో. రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు అడుగుడుగునా అడుగడుగునా కూడా జనసముద్రం. వైఎస్ఆర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు దారి పొడుగునా కూడా జన సునామీ చూస్తా ఉంటే 25 పార్లమెంట్లకు 25 పార్లమెంట్లు, 175 అసెంబ్లీ స్థానాలకు 175 అసెంబ్లీ స్థానాలు, మొత్తంగా డబల్ సెంచరీ కొట్టేందుకు, డబల్ సెంచరీ కొట్టేందుకు మీరంతా సిద్ధమేనా? ఇంటింటి భవిష్యత్తును, పథకాల కొనసాగింపును నిర్ణయించే ఎన్నికలు మరో 18 రోజుల్లో జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికలు ఈ 58 నెలల కాలంలో బలమైన పునాదులతో పేదల కోసం తీసుకువచ్చిన అనేక సంస్కరణలు, అనేక పథకాలు ఇవన్నీ కూడా కొనసాగాల లేదా వద్దా అన్నది నిర్ణయించే ఎన్నికలు ఈ జరగబోతా ఉన్న ఈ కురుక్షేత్రం. జగన్కు ఓటు వేస్తేనే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. చంద్రబాబుకు ఓటేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. శ్రీకాకుళం నుంచి ధర్మానాన్న నిలబడతా ఉన్నాడు. నాకు తండ్రి లాంటి వాడు, మంచి చేస్తాడు, సౌమ్యుడు. మీ అందరికీ తన వల్ల ఇంకా మంచి జరగాల్సింది చాలా ఉంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
పేదలకు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదేనని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శించారు. సమాజంలో అన్ని వర్గాలను జగన్ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందన్నారు.
జగన్కు దిమ్మ తిరిగే తీర్పునివ్వాలని, బండిపోట్లను తరిమి కొట్టాలని, ఉత్తరాంధ్ర ద్రోహి జగన్ జలగాని, ప్రజలు గెలవాలని, రాష్ట్రం నిలబడాలని అదే కూటమి లక్ష్యమని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రజలను ఆదుకోవడం బాధ్యతగా భావించే శంకర్కు టికెట్ ఇవ్వడం జరిగిందని టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తమకు ఆడబిడ్డలు లేరని, మిమ్మల్ని చూస్తుంటే అక్క చెల్లెమ్మలుగా ఆడబిడ్డల మాదిరిగా ఉన్నారని, సభకు హాజరైన వారిని చూస్తుంటే పూర్వపు రోజులు గుర్తుకొస్తున్నాయని చంద్రబాబు అన్నారు. ఈ సందర్భంగా ప్రసంగాన్ని ప్రారంభించిన చంద్రబాబు తాను మహిళా పక్షపాతనని, టీడీపీ హయాంలో మహిళల అభివృద్ధికి వారి ఆర్థిక స్వావలంబనకు చేపట్టిన పథకాలు, కార్యక్రమాలను వివరించారు. తెలుగుదేశం పార్టీ మహిళలకు పుట్టినిల్లు కష్టాలు చెప్పుకునే స్వేచ్ఛ ఉందన్నారు. 5 ఏళ్లలో మహిళల జీవితాలు తలకిందులయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ఇంకా 19 రోజులే ఉన్నాయని, మే 13న జగన్కు దిమ్మ తిరిగే తీర్పునివ్వాలని, ఆ పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోవాలని మహిళల హర్షం నడుమ పిలుపునిచ్చారు. వైకాపా పాలనలో అన్ని ధరలు పెరిగాయని, పేదల ఆదాయం తగ్గిందని అన్నారు. ఉత్తరాంధ్ర ద్రోహి జగన్ అని, ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదని, రోడ్లు వేయలేదని, నీరు ఇవ్వలేదని ప్రశ్నించారు. ఇల్లు కాదు ఊళ్ళు కట్టామని గొప్పలు చెప్పారని, అవి ఇల్లు కాదని గూళ్ళని చంద్రబాబు ఎద్దేవా చేశారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3 సెంట్ల స్థలమిచ్చి ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు. తాము కట్టిన టిడ్కో ఇళ్లకు రంగులు వేశారు తప్ప డబ్బులు కట్టిన వారికి ఇవ్వలేదని విమర్శించారు. సమావేశంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు కూన రవికుమార్, ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్, టీడీపీ నాయకులు జనసేన నేత కోరాడ సర్వేశ్వరరావు, బీజేపీ నేతలు పైడి వేణుగోపాలం, ఉమామహేశ్వరరావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అతన్ని చిత్తు చిత్తుగా ఓడించి శాశ్వతంగా ఇంటికి పంపించాలి. రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ జగన్ అయితే, శ్రీకాకుళానికి పట్టిన క్యాన్సర్ గడ్డ ఈ ధర్మాన అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తులు మనకు అవసరం లేదు. ప్రజల మీద అభిమానం ఉండాలి, ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజల తరపున గళవిప్పే నాయకుడు కావాలి, ప్రజల తరపున పోరాడే నాయకులు కావాలి, మీ నోట్లో నాలుగుగా తయారవాడు కావాలి. ఆ నియోజకవర్గంలో సమర్థవంతమైన నాయకులు ఎవరైతే ఉంటారో, అవతల వాళ్లకు ధీటుగా ఎవరైతే పోరాడగలుగుతారో, గెలుస్తారో వాళ్ళకే సీట్లు ఇచ్చానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే గెలవాలి.
అభ్యర్థులు గెలవాలి, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి, మీ జీవితాల్లో వెలుగు రావాలనేది నా ఆలోచన. ఒకే మాట చెప్తున్నా, 14 ఏళ్ళు నన్ను చూశారు, నాదొక బ్రాండ్, ఒక చరిత్ర. ఈరోజు హామీ ఇస్తున్నా, 14 ఏళ్లలో ఎన్ని పనులు చేశానో దానికంటే రెట్టింపు చేసి మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత నాది.
JKC weekend news లో ఇప్పుడు ఒక చిన్న విరామం.